ఫ్రెండ్స్, Ravulapalem మండలం జొన్నాడ బ్రిడ్జ్ వరద ఉధృతి ఎంత దారుణంగా ఉందో మీరు వీడియోలో చూస్తున్నారు. మొత్తం పంట పొలాలు, అరటి చెట్లు మొత్తం వేసుకున్న రైతులు మొత్తం అంతా మునిగిపోయిందండి. దీనిని బట్టి ఏంటంటే లోతట్టు ప్రాంతం వల్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. చూడండి ఎలాగ మొత్తం చెట్లు, అలాగే దగ్గరలో ఉన్న చిన్న చిన్న ఇల్లుల టైప్ ఉన్నాయి కూడా మునిగిపోయినాయి అనమాట. సో మీరు చూడగలరు. చూడండి, ఇక్కడే గతంలో ఒక పాప, చూడండి ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఈ తండ్రి పైనుండి గెంటేస్తే పాప తెల్లవార్లు కూడా గొట్టం పట్టుకుని పోలీసులకి వాట్సాప్ ద్వారా ఇన్ఫామ్ చేయడం కూడా జరిగిందనమాట. ఇదే రోజుల్లో గోదావరి కూడా ఇంకా అప్పుడైతే ఇంకా చాలా ఉధృతంగా ఉందన్నమాట. కానీ తెల్లవార్లు ఆ పాప ఆ వంతెన పట్టుకుని ఆ గొట్టం పట్టుకుని నిజంగా అలాగా ఉందన్నమాట. సో మిరకులస్గా ఆవిడ అమ్మాయి పాప బ్రతికింది.